హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు శామ్ డాల్రింపుల్ వారి చారిత్రక అంశంగా వారి విరచిత అంశం అన్నమాట ఇది. దుబాయ్ ఒకప్పుడు భారత్ సామ్రాజ్యంలోదే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు చారిత్రక అంశంగా ఈ అంశాన్ని వినిపిస్తాను. దుబాయి ఒకప్పుడు భారత సామ్రాజ్యంలోదే, శామ్ డాల్రింపుల్ వారి చారిత్రక విశ్లేషణాంశం. ఇక వినండి. దుబాయ్ ఒకప్పుడు భారత సామ్రాజ్యంలోదే. ఇక వినండి. దుబాయ్ ఇది ఒకప్పుడు భారత సామ్రాజ్యంలో భాగమని తెలుసా? ఎలా విడిపోయిందంటే, ఖతార్కి చెందిన ఓ వృద్ధుడికి తన చిన్నతనంలో భారతీయులంటే ఎంతో క్రేజ్ ఉండేది. అదే సమయంలో కోపం కూడా. తానెప్పుడూ చూడని ఓ ఆరెంజ్ని భారత్ అధికారి నుంచి దొంగిలించినందుకు తనను కొట్టారని ఆ కోపం. పెరిగి పెద్దయ్యాక ఆ కోపం కొనసాగింది. కానీ కొన్నేళ్ల తర్వాత ఒకప్పుడు తాను క్రేజీగా భావించిన భారతీయులు కార్మికుల్లా గల్ఫ్ దేశాలకు వస్తుండటం చూసి <laughs> ఆ కోపం చల్లారింది. The times ప్రతినిధి డేవిడ్ హోల్డన్ పంతొమ్మిది వందల యాభై ఆరు చలికాలంలో బహ్రైన్ ఐలండ్ వెళ్ళారు. అప్పటికి అది ఇంకా బ్రిటిష్ నియంత్రణలోనే ఉంది. కొంతకాలం జాగ్రఫీ టీచర్గా పనిచేసిన హోల్డన్ కొత్త ఉద్యోగంపై గల్ఫ్కు వెళ్ళారు. తాను చేయబోయే ఆ కొత్త ఉద్యోగంపై ఆయన చాలా ఆసక్తిగా ఉన్నారు. అయితే గల్ఫ్లో దుబాయి, అబుదాబి, ఒమన్ వంటి ఏ ప్రాంతాలకు వెళ్ళినా అక్కడ ఆయనకు బ్రిటిష్ ఇండియా తాలూకు గుర్తులు కనిపించేవి. బ్రిటిష్ ఇండియా ప్రభావం ఊహించని రీతిలో గల్ఫ్పై ఉందని హోల్డన్ రాశారు. అనేక అసాధారణ విషయాలు, ఈ కాలానికి చెందని సంప్రదాయాలతో గల్ఫ్ నిండిపోయింది. పని మనుషులను బేరర్లు అని, చాకలి వాళ్ళను దోబీ అని, వాచ్మెన్ను చౌకీదార్ అని పిలుస్తారు. ఆదివారాలు అతిథులకు అనేక రకాల కూరలతో మధ్యాహ్న భోజనం తయారు చేస్తారు. ఇది బ్రిటిష్ ఇండియా సంప్రదాయం.
అని హోల్డన్ రాశారు. రాజస్థాన్లో చదువుకున్న ఒమన్ సుల్తాన్కు అరబిక్ కన్నా ఉర్దూపై ఎక్కువ పట్టుంది. ఇప్పుడు తూర్పు యెమెన్ అయిన క్వైటీలో సైనికులు వాడుకలో లేని హైదరాబాద్ ఆర్మీ యూనిఫామ్లో మార్చ్ నిర్వహించారు. ఒక సందర్భంలో ఏడెన్ గవర్నర్ కూడా ఆయన పరిస్థితులు మనం చూస్తే, ఇక్కడ పరిస్థితులను చూస్తే కాలం డెబ్భై ఏళ్ల క్రితం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. బ్రిటిష్ రాజ్యం అత్యున్నత స్థాయిలో ఉన్న సమయం, క్వీన్ విక్టోరియా పరిపాలన, గిల్బర్ట్ సులివాన్ మ్యూజిక్ కొత్తగా ఉత్తేజకరంగా ఉంది. ఢిల్లీ నుంచి హైదరాబాద్ ద్వారా దక్షిణ అరేబియా తీరానికి సంబంధం చాలా బలంగా ఉంది అని ఏడెన్ గవర్నర్ చెప్పారు. బ్రిటిష్ ఇండియాలో సంస్థానాల వరుస క్రమం అబుదాబితో మొదలు. అది ఎట్లా అంటే ఇప్పుడు ఎవరికీ గుర్తు లేకపోయినప్పటికీ ఇరవయవ శతాబ్దం ప్రారంభంలో అరేబియా ద్వీపకల్పంలో దాదాపు మూడింట ఒక వంతు బ్రిటిష్ ఇండియా సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. ఏడెన్ నుంచి కువైట్ వరకు అరేబియా ప్రాంతాల సమూహపు పాలన ఢిల్లీ నుంచి సాగేది. భారత రాజకీయ విభాగం అక్కడి రాజకీయాలను పర్యవేక్షించేది. భారత బలగాలు భద్రత కల్పించేవి. వారంతా భారత వైస్రాయ్కు జవాబుదారీగా ఉండేవారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఇంటర్ప్రిటేషన్ యాక్ట్ ప్రకారం ఈ ప్రాంతాలన్నీ చట్టపరంగా భారత్లో భాగంగా పరిగణించేవారు. జైపూర్ వంటి భారత రాజ సంస్థానాల జాబితా అక్షర క్రమంలో అబుదాబితో ప్రారంభమయ్యేది. ఒమన్ను లస్బేలా లేదా కెలాట్, అదే ప్రస్తుత బెలూచిస్తాన్, ఇలాంటి భారత సామ్రాజ్యంలోని స్థానిక రాష్ట్రంగా పరిగణించాలని కూడా వైస్రాయ్ లార్డ్ కర్జన్ సూచించారు. భారత పాస్పోర్ట్లు యెమెన్లోని ఏడెన్ వరకు జారీ చేసేవారు. ఇది భారతదేశం పశ్చిమ రేవుగా ఉండేది. బొంబాయి ప్రావిన్స్లో భాగంగా పరిపాలన సాగేది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మహాత్మా గాంధీ ఆ నగరాన్ని సందర్శించినప్పుడు చాలామంది యువ అరబ్బులు తమను భారత జాతీయవాదులుగా భావించుకుంటున్నట్లు గుర్తించారు. ఇక భారత్ నుంచి విడిపోయిన ఏడెన్ గురించి మనం పరిశీలిస్తే, హోల్డన్ పర్యటన సాగే సమయానికి బ్రిటిషర్లు భారతీయుల్లో చాలామందికి బ్రిటిష్ ఇండియాలో గల్ఫ్ దేశాలు భాగమన్న విషయం తెలుసు. అయితే భారత సామ్రాజ్యం మొత్తం పరిధి చూపించే మ్యాపులను అత్యంత రహస్యంగా ఉంచారు. ఆనాటి ఓటోమన్లను ప్రస్తుత సౌదీలకు ఆగ్రహం కలగకుండా అందరికీ కనిపించే ప్రభుత్వ డాక్యుమెంట్లలో అరేబియా భూభాగాలను ప్రచురించేవారు కాదు.
అసూయాపరుడైన షేక్ తన ప్రియమైన భార్యకు ముసుగు వేసినట్టే బ్రిటిష్ అధికారులు అరబ్ దేశాల పరిస్థితులను చాలా రహస్యంగా కప్పివేసి ఉంచేవారు అని రాయల్ ఏషియాటిక్ సొసైటీలో పనిచేసే ఒక లెక్చరర్ అన్నారు. పంతొమ్మిది వందల ఇరవైల నాటికి రాజకీయాలు మారిపోయాయి. భారత జాతీయవాదులు భారతదేశాన్ని సామ్రాజ్య నిర్మాణంగా కాకుండా మహాభారత భౌగోళిక సంస్కృతిగా భావించటం ప్రారంభించారు. భారతీయుల ఈ భావనలో సరిహద్దులను మార్చే అవకాశాన్ని లండన్ గమనించింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఏప్రిల్ ఒకటిన మొదటి సామ్రాజ్య విభజన అమల్లోకి వచ్చింది. ఏడెన్ భారతదేశం నుండి విడిపోయింది. కింగ్ జార్జ్ సిక్స్త్ నుంచి వచ్చిన టెలిగ్రామ్లో ఇలా ఉంది, ఏమని? దాదాపు వంద సంవత్సరాలుగా బ్రిటిష్ ఇండియన్ పరిపాలనలో భాగంగా ఏడెన్ ఉండినది. నా భారత సామ్రాజ్యంతో ఆ రాజకీయ సంబంధం ఇప్పుడు తెగిపోతుంది. ఏడెన్కు వలస రాజ్యంలో సుస్థిర స్థానం ఉంటుంది అని ఆ టెలిగ్రామ్ పేర్కొంది. ఇక భారత స్వాతంత్రానికి కొన్ని నెలల ముందు విడిపోయిన గల్ఫ్ దేశాలుగా గల్ఫ్ ప్రాంతం మరో దశాబ్దం పాటు భారత ప్రభుత్వ పరిధిలోనే ఉంది. స్వాతంత్రం తర్వాత పర్షియన్ గల్ఫ్ను భారతదేశం లేదా పాకిస్తాన్లో భాగం చెయ్యొచ్చా అని బ్రిటిష్ అధికారులు చర్చించారు. గల్ఫ్ అరబ్బుల వ్యవహార బాధ్యతలను భారతీయులు లేదా పాకిస్తానీయులకు అప్పగించటం సరికాదు అని అప్పట్లో గల్ఫ్ నివాసి అయిన విలియం హే అన్నారు. బ్రిటిష్ ఇండియా భారతదేశం పాకిస్తాన్గా విడిపోయి స్వాతంత్రం పొందడానికి కొన్ని నెలల ముందు దుబాయ్ నుంచి కువైట్ వరకు గల్ఫ్ దేశాలు ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడున భారత్ నుంచి విడిపోయాయి. కొన్ని నెలల తర్వాత భారతదేశం, పాకిస్తాన్ అధికారులు వందలాది రాజ సంస్థానాలను కొత్త దేశాల్లో విలీనం చేయటం ప్రారంభించినప్పుడు గల్ఫ్లోని అరబ్ దేశాలు ఆ జాబితాలో లేవు. ఎవరూ దీన్ని పట్టించుకోలేదు. డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత కూడా దాని ప్రాముఖ్యత భారత్లో కానీ గల్ఫ్లో కానీ ఎవ్వరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఈ చిన్న అధికార బదిలీయే లేకపోతే ఉపఖండంలోని ఇతర రాజ సంస్థానాల తరహాలో పర్షియన్ గల్ఫ్ రెసిడెన్సీ దేశాలు స్వాతంత్రం తర్వాత భారత్ లేదా పాకిస్తాన్లోనో భాగమయ్యాయి భాగము అయ్యేవి. బ్రిటిష్ ఇండియా ఆఖరి అవశేషం ఏంటంటే బ్రిటిష్ ప్రధానమంత్రి క్లెమెంట్ అట్లీ బ్రిటిష్ భారతదేశంతో పాటు అరేబియన్ భూభాగాల నుంచి కూడా వైదొలగాలని ప్రతిపాదించినా దానికి వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో గల్ఫ్లో మరో ఇరవై నాలుగు సంవత్సరాలు బ్రిటన్ పాలన కొనసాగింది. అక్కడి ప్రభుత్వం భారత వైస్రాయ్కి కాకుండా వైట్ హాల్కు జవాబుదారీగా మారింది. గోవా పోర్చుగీస్ ఇండియా చివరి అవశేషం కదా. పాండిచ్చేరి ఫ్రెంచ్ ఇండియా చివరి భాగంలా పర్షియన్ గల్ఫ్ అన్నది భారత సామ్రాజ్యం చివరి కోట అని గల్ఫ్ స్కాలర్ పాల్ రిచ్ అన్నారు. హోల్డన్ పర్యటన నాటికి అక్కడ అధికారిక కరెన్సీ భారత రూపాయి. సులభమైన రవాణా మార్గం బ్రిటిష్ ఇండియా లైన్, అదే షిప్పింగ్ కంపెనీ. ముప్పై అరేబియా రాజా సంస్థానాలను భారత్లో కెరీర్ నిర్మించుకున్న బ్రిటిషర్లు పరిపాలించారు. బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో సూయజ్కు తూర్పున వలస పాలన బాధ్యతల నుంచి తప్పుకోవాలని నిర్ణయించి గల్ఫ్ నుంచి చివరకు వైదొలిగారు. బ్రిటన్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రోజుల నుంచి మొదటిసారి గల్ఫ్ చుట్టూ ఉన్న అన్ని ప్రాంతాలు బ్రిటిష్ జోక్యం భయం లేకుండా తమ సొంత మార్గాలు వెతుక్కోవడంలో స్వేచ్ఛగా ఉన్నాయి. ఇది బ్రిటిష్ ఇండియా చివరి అవశేషం. ఇది ఇలాగే ఉంటుంది. కొన్ని సంవత్సరాలుగా కాస్త అస్పష్టంగా మరి కాస్త ఆకర్షణీయంగా ఉన్న పరిస్థితులు ఇప్పుడు ముగిసిపోయాయి అని డేవిడ్ హోల్డన్ రాశారు. ఇక ఢిల్లీ కేంద్రంగా పాలన జరిగిన సంగతి తెలియదు. సామ్రాజ్యం పతనం తర్వాత పుట్టుకొచ్చిన జాతీయ భావనలతో బ్రిటిష్ ఇండియాతో తమ సంబంధాలను చెరిపివేయటంలో గల్ఫ్ దేశాలు సక్సెస్ అయ్యాయి. బహ్రైన్ నుంచి దుబాయ్ వరకు చాలామందికి బ్రిటన్తో గత సంబంధాలు గుర్తున్నాయి. కానీ ఢిల్లీ నుంచి సాగిన పరిపాలన తెలియదు. ఊహాత్మక కథనాలతో రాజవంశాల ఉనికి ముందు ఆ ముందు తరాలకు తెలుస్తుంది. అయితే గల్ఫ్ దేశాల్లో సామాజిక ఆర్థిక పరంగా జరిగిన భారీ మార్పుల తర్వాత కూడా వ్యక్తిగత జ్ఞాపకాలు మిగిలే ఉన్నాయి. గల్ఫ్ స్కాలర్ పాల్ రీచ్ రెండు వేల తొమ్మిదిలో ఖతార్కు చెందిన ఒక వృద్ధుడితో మాట్లాడారు. ఏడు లేదా ఎనిమిదేళ్లు చిన్న వయసులో బ్రిటిష్ ఏజెంట్ అయిన భారతీయ ఉద్యోగి నుంచి నేనెప్పుడూ చూడని ఆరెంజ్ పండును దొంగిలించినందుకు నన్ను కొట్టారు. నాకు ఆ కోపం చాలా కాలం ఉంది అని ఆ వృద్ధుడు చెప్పారు. తన యవ్వనంలో భారతీయులంటే ఎంతో క్రేజ్ ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు పరిస్థితులు మారిపోయి వారు గల్ఫ్కి కార్మికులుగా వస్తుండటం చాలా సంతోషం కలిగించిందని చెప్పారు. ఒకప్పుడు భారత సామ్రాజ్యంలో ఏమాత్రం ప్రాధాన్యత లేని ప్రాంతంగా ఉండే దుబాయ్ ఇప్పుడు పశ్చిమాసియాలో దేదీప్యమానంగా వెలిగిపోతుంది.
హైదరాబాద్, జైపూర్ లేదా బహావల్పూర్ లాగా చమురు సంపన్నమైన గల్ఫ్ భారత్ లేదా పాకిస్తాన్లో అంతర్భాగంగా ఉండేదని అక్కడ నివసించే మిలియన్ల మంది భారతీయులు లేదా పాకిస్తానీయుల్లో చాలామందికి తెలియదు. సామ్రాజ్యం మసకబారుతున్న సమయంలో ఒక అధికారపరమైన నిర్ణయం ఆ సంబంధాన్ని తెంపేసింది. అప్పటి జాడలు మాత్రం మిగిలున్నాయి. ఇదండి ఇదంతా కూడా Shattered Lands, Five Partitions and the Making of Modern Asia రచయిత శామ్ డాల్రిప్ డాల్రింపుల్ ఆయన బీబీకు అదే రచించి బీబీసీ కోసం కలెక్టివ్ న్యూస్ రూమ్ ప్రచురణగా దీన్ని అందుబాటులో ఉంచిన మీదట మనం చారిత్రక అంశంగా కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఈ అంశం దుబాయి ఒకప్పుడు భారత సామ్రాజ్యంలోదే అనేటువంటి ఈ అంశం శామ్ డాల్రింపుల్ వారి చారిత్రక రచయితాంశంగా మనం మన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.